హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది గానుగ చెట్టు అండి. ఫ్లవరింగ్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. తేనెటీగలు వెంటాడుతున్నాయి. గానుగ పుల్లతోటి మనం పొద్దుటే ముఖం కడుక్కుని శుభ్రంగా పళ్ళు తోముకుంటే క్షయ వ్యాధులు రావంటండి ఫ్రెండ్స్. దీంట్లో బి కాంప్లెక్స్ విటమిన్ ఉంటుందంట. ఈ గాలిలో, ఈ గానుగ చెట్టు నుంచి వచ్చే గాలిలో మనం బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందంట. అంత మంచిదంటండి గానుగ చెట్టు వల్ల ఉపయోగాలు. ఈ గానుగ నూనె కూడా ఇక చూడండి కాయలు, గానుగ కాయలు నూనె తీస్తారు దీని నుంచి. చర్మ వ్యాధులకి వాడుకోవచ్చు. అబ్బా, ఎంత ఫ్లవరింగ్ బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, తేనెటీగలు వెంటాడేస్తున్నాయి. దీంట్లో మకరందం పట్టుకెళ్ళి తేనె పట్టు తయారు చేస్తాయన్నమాట. చూడు ఫ్రెండ్స్, మీకు ఎప్పుడన్నా మొఖం కడుక్కోవాలంటే డైలీ ఈ పుల్లతోటే కడుక్కుంటాను నేను. ఇది వేసుకుని రోజు ముఖం కడుక్కుంటాను అనమాట, పళ్ళు తోముకుంటాను. దీనివల్ల మనకి క్షయ వ్యాధి రాదంట. క్షయ, టీబీ అంటాం కదా, అటువంటి జబ్బులు రావంట, ఉంటే తగ్గిపోతాయంట. చూడు ఫ్రెండ్స్, మీకోసం ఈ గానుగ చెట్టు తేనె మొత్తం తేనెటీగలు అలిమేసి ఫ్రెండ్స్, మంచి ఫ్లవరింగ్లా ఉంది. అబ్బా, ఎన్ని తేనెటీగలు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా లావు ఉంటాయి అన్నమాట మొదల్లో, గానుగ చెట్టు మొదల్లో. రోడ్ల పక్కనే ఎక్కువగా ఉంటాయి గానుగ చెట్లు.